అధికారం ఎవడి సొత్తు కాదు, అధికారం శాశ్వతం కూడా కాదు. అశాశ్వతమైనటువంటి ఒక అధికారం రాగానే నరనరాన అహంకారాన్ని ఎక్కించుకొని ఇష్టం వచ్చినట్లు ప్రతిపక్ష పార్టీ అనే కనీస గౌరవం లేకుండా 70 సంవత్సరాలు పైబడ్డటువంటి తండ్రి వయసుతో సమానంగా ఉన్నటువంటి తెలంగాణ సాధనలో తన జీవితాన్ని ఫణంగా పెట్టి వచ్చిన తెలంగాణను బాధ్యతగా అభివృద్ధి చేసినటువంటి ఒక మహానాయకుడిని పట్టుకొని, కేసీఆర్ గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు మరియు ఆయన కంపెనీ యొక్క దుర్మార్గమైన వైఖరిని ఖండిస్తూ ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పరచడమైంది. మిత్రులారా, ఎదిగినప్పుడు ఒదిగుండాలా అని చెప్పని పెద్దలు చెప్తారు. పెద్ద పెద్దోళ్ళు అధికారంలో కూర్చున్నారు, అధికారం నుండి గద్దె దిగినరు, మట్టిలో కూడా కలిసిపోయినరు. రేపు మీరు, మేము, మనము ఇవాళ అధికారంలో కూర్చున్న వాళ్ళు కూడా అధికారం దిగక తప్పరు, మట్టిలో కలవక తప్పరు. కానీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత హుందాగా ఉన్నాము, ఆ కుర్చీకి ఎంత గౌరవం తెచ్చినాము, ఆ కుర్చీ వల్ల ఎంతమంది ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాము అనేటువంటిది ముఖ్యమైనటువంటి ఒక అంశం. ఆ కుర్చీలో కూర్చొని మాట్లాడినప్పుడు భవిష్యత్ తరాలకు కానీ ప్రస్తుత తరాలకు కానీ ఎంతవరకు ఆదర్శనీయంగా ఉంటాము అనేటువంటిది ముఖ్యం. కానీ దాన్ని మర్చిపోయి కన్ను మిన్ను గానకుండా ఇవాళ నరనరాన అహంకారాన్ని, ఆధిపత్య అహంకారాన్ని ఎక్కించుకొని ఇవాళ రేవంత్ రెడ్డి అండ్ కంపెనీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నటువంటి ఒక వైఖరి, ముఖ్యంగా కేసీఆర్ గారి పైన, బీఆర్ఎస్ పార్టీ పైన మాట్లాడుతున్నటువంటి ఒక వైఖరి సభ్య సమాజం ఖండించవలసిన అవసరం ఉందని చెప్పిన ఈ సందర్భంగా.